సార్, దా- ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు స్థానాలు ఇవ్వండి, దాదాపు ముదిరాజులందరినీ కూడా ముదిరాజులకి మ- మంత్రి శాఖ ఇస్తాను, అలాగే బీసీడీ నుంచి బీసీఏకి మారుస్తానని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నారు. ఒక ముదిరాజు బిడ్డగా, అలాగే దాదాపు ఇరవై ఐదు లక్షలకు పైగా ఉన్నటువంటి ముదిరాజుల ప్రతినిధిగా మీరు చెప్పండి, అంటే కేవలం ముదిరాజులు అధికారంకి ఇవ్వడానికి ఉపయోగపడేటువంటి బోయలు కానీ బోయలుగానే గుర్తిస్తారా ఏ పార్టీలైనా కానీ?
యాక్చువల్గా బాధ అనిపించే అంశం ఏంటంటే, అంటే పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచేది లేదు, ముదిరాజుని మంత్రిగా చేసేది లేదు. అంటే శాశ్వతంగా ముదిరాజులను బొందపెట్టినట్లు లెక్క. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకటే ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది, ఒకటే ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది. ఆ ఒకటే ఒక ఎమ్మెల్యే సీట్తో గెలిచిండు. ఇవాళ దాదాపు నలభై లక్షల పైన ఓట్లుంటాయి. నలభై లక్షల పైన ఉన్నటువంటి ఆ వర్గాన్ని ఒక మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. ఇవాళ పద్నాలుగు సీట్లు గెలిపిస్తేనే ఇస్తా అనే మాట అంటే అర్థం ఏంటంటే ఇక మీకు ఎన్నడీ శాశ్వతంగా మీకు
అంటే కేసీఆర్ నిర్లక్ష్యం చేశాడు, అప్పుడు మీకు మీకు మాత్రమే గుర్తింపు ఉంది, మిగిలినటువంటి ముదిరాజులు గుర్తింపు లేకపోయింది.
నేను ఒక మాట, నన్ను ముదిరాజు గుర్తించి ఇవ్వలే కేసీఆర్, నన్ను ముదిరాజు గుర్తించి ఇచ్చిందా?
ఉద్యమకారుడు.
నా కాలమే నిలబడి ఎదిగిన కాబట్టి, ఉద్యమకారుడు కాబట్టి ఇచ్చిండ్రు. నేను కులపరంగా నాకు ఇయ్యలే, ఇచ్చిండా?
సార్ కవి
ఇలా భారతీయ జనతా పార్టీ నాకు కులపరంగా ఇయ్యలే.
సార్ సార్ బీజేపీ ప్రతి ఏడాది.
కవితను అరెస్ట్ చేయకపోవడం వల్లే అసెంబ్లీ ఎన్నికలు కవితను అరెస్ట్ చేయకపోవడం వల్లే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఊపున గెలవలేకపోయింది అని మీ పార్టీ నాయకులు చాలామంది ఎలక్షన్ ముందు అన్నారు. ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది, పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి, పదిహేడు.